హే, అందరికీ నమస్కారం. నేను మీ Aravind Kumar from Srinu TV. HCU biodiversity ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బాగా ఉద్రిక్తతని అండ్ ఒక హాట్ కంటెంట్గా మారినటువంటి HCU బయోడైవర్సిటీ చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. సో దీని గురించి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం నాకు తెలిసిన సమాచారం ప్రతి ఒక్కటి మీకు అందజేయడానికి నేను సాయశక్తులా ప్రయత్నిస్తాను. Okay, right. HCU అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. గచ్చిబౌలిలో ఉన్న ఈ సెంట్రల్ యూనివర్సిటీకి ఏదైతే ఉన్నదో, ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన land 1700 acres of land ఈ యూనివర్సిటీకి ఉన్నది, ఆ యూనివర్సిటీ పేరు మీద ఉన్నది. సో ఇది లీగల్ గా గవర్నమెంట్ చేతిలో ఉన్నా కానీ ఆ ల్యాండ్ ఏదైతే ఉన్నదో అది యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్. సో ఈ ల్యాండ్ పై తెలంగాణ గవర్నమెంట్ 400 ఎకరాలు అభివృద్ధికి కావాలని చెప్పేసి ఆ ల్యాండ్ని అయితే డిమాలిష్ చేయడం జరుగుతుంది. ఆ డిమాలిష్ చేస్తున్న తరుణంలో అక్కడ ఉన్నటువంటి జీవరాశులు, జీవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చనిపోవడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఆ ల్యాండ్లో ఉన్నటువంటి జీవులు ఎన్ని రకాలనంటే పక్షులు, నెమళ్ళు, జింకలు, దుప్పులు, కొండముచ్చులు, కోతులు, అదేవిధంగా రెప్టైల్స్. రెప్టైల్స్ అని అంటే ఉడుము, ఉడత, లేకపోతే బల్లి, ఇట్లాంటి వాటిని, ఈ కలయికలు, ఈ పోలికలు కలిగినటువంటి వాటిని రెప్టైల్స్ అని పిలుస్తారు. ఇవి స్నేక్స్ అండ్ ఎన్నో రకాలైనటువంటి సమ్ ఇన్సెక్ట్స్, ఆ కీటకాలు ఏవైతే ఉన్నాయో చాలా రకాలైనటువంటి ఇట్లాంటి జీవులు, జీవరాశులు అయితే నివసించడం జరుగుతుంది. సో ఆల్ ఆఫ్ సడన్ గా 30th March ఏమైందంటే 62 jcbలు 53 కంటైనర్లతోని నైట్కి నైట్ అది డిమాలిష్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఇది గమనించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, యాక్చువల్గా ఇది ప్రీ ప్లాన్ గా చేశారు. ఎలా అంటే 30th నేమో ఉగాది అండ్ 31st నేమో రంజాన్. సో ఎవరు ఉండరు యూనివర్సిటీలో, అందరూ తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోతారు. సో క్వశ్చన్ చేయడానికి కూడా ఎవరు ఉండరు, ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి ఆ వర్క్ స్టార్ట్ చేయడం కూడా నైట్ టైంలో స్టార్ట్ చేశారు. ఎన్ని 62 జేసీబీలు అండ్ 53 ట్రక్కులతోని ఈ పని అయితే స్టార్ట్ చేశారు. అక్కడ నైటు ఈ జేసీబీలు ఈ ట్రక్కులు ఏవైతే వెళ్ళి వర్క్ స్టార్ట్ చేశాయో ఒకదాని తర్వాత ఒకటి, ఒక చెట్టు తర్వాత ఒకటి, ఒక చెట్టు తర్వాత ఒకటి కూలగొట్టేసి నేలమట్టం చేయడం జరుగుతుంది. సో ఈ సౌండ్లకి, ఈ చేస్తున్న పనికి బెదిరి అక్కడున్న జీవులు ఏవైతే ఉన్నాయో అన్ని బయటికి రావడం జరుగుతుంది. అందులో జింకలు, నెమళ్ళు ఏడుస్తూ తన ఇల్లును కోల్పోతున్నాం అనే బాధతో ఏడుస్తూ పరుగులు తీస్తూ బయటికి రావడం అనేది జరుగుతుంది. సో ఇది గమనించిన కొంతమంది యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతర స్టూడెంట్స్ తెలియజేసి ఎర్లీ మార్నింగ్ కల్లా అక్కడికక్కడికి చేరుకొని ఎందుకు ఏమిటి ఇలా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అడిగితే దీనికి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన సమాధానం, ఇది తెలంగాణ అభివృద్ధి అయితే హైదరాబాద్ సిటీ అభివృద్ధి కోసం ఈ పని అయితే చేయడం జరుగుతుంది. అక్కడ మనం ఏదో ఒక ఈ ప్లేస్ ని క్లీన్ చేసి ఆక్షన్ లో పెడితే మనకి దగ్గర దగ్గర ఒక 10,000 నుంచి 15,000 కోట్ల వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఆ వచ్చిన మనీతోని మనం ఒక పెద్ద పెద్ద IT కంపెనీలను కానీ లేకపోతే హెల్త్ కి సంబంధించినటువంటి మినిస్ట్రీలు కానీ తీసుకురావచ్చు అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. సో దీనికి అగేన్స్ట్ గా స్టూడెంట్స్ అయితే ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే అది మా యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్, మీకు ఏ రైట్స్ లేవు, మాకు ఫ్యూచర్ లో ఉపయోగపడుతున్నాయి, సరే మేము ఇప్పుడు చదువుకొని ఇక్కడ వేరే వేరే ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు ఉద్యోగాలు చేయడానికి వెళ్ళినా భావితరాల వాళ్ళకి ఉపయోగపడుతుంది ఆ ల్యాండ్ అని చెప్పేసి ఇతర స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి చదువుకోవడానికి ఆ యూనివర్సిటీకి ఆ అడవికి ఉన్న ఏమంటారు ఆ బాండింగ్ ఏదైతే ఉన్నదో ఆ బాండింగ్ పోగొట్టకూడదు అని చెప్పేసి ఇతర స్టూడెంట్స్ కూడా యూస్ఫుల్ కావాలని చెప్పేసి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు. అండ్ అదే విధంగా అక్కడున్న జీవరాశులు ఏవైతే ఉన్నాయో చనిపోతా ఉన్నాయి. అవి చనిపోవడమే కాకుండా భయంతోని బెదురుతోని యూనివర్సిటీలో కూడా రావడం అయితే జరుగుతుంది. సో దీని గురించి వాళ్ళు బాగా ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు. ఈ న్యూస్ కొంచెం వైరల్ అయ్యి ఇతర తెలంగాణ ప్రజలకు కూడా తెలిసి అడవి పట్ల, వాతావరణం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు, ప్రకృతి పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా రకరకాలైనటువంటి ధర్నాలు, రకరకాలైనటువంటి ప్రొటెస్టులు చేస్తా ఉన్నారు. ఎందుకనంటే ప్రకృతిని ఇప్పుడు చంపుకుంటే ఇతర భావితర భవిష్యత్తులకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే Hyderabad one of the best city, అంటే ఫోర్త్ సిటీ ఇన్ డెవలపింగ్, వరల్డ్ లోనే ఫోర్త్ సిటీగా ఉన్న హైదరాబాద్ డెవలపింగ్ అయితా ఉన్నది. ఆల్మోస్ట్ IT రంగంలో బెంగళూరుని కూడా క్రాస్ చేసింది, అది అందరికీ తెలుసు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే డెవలప్ చేయడం కరెక్టే, కానీ అది ఎలా చేయాలి, ఏ ఆ ప్రాంతాలు ఎలా ఎట్లంటే ఒక ఎడారి టైపులో ఉన్న ప్రాంతాలు కానీ, లేకపోతే ఎటువంటి చెట్లు చేమ లేకుండా కొండల టైపులో ఉంటది కదా, అట్లాంటి ప్రాంతాలను తీసుకొని డెవలప్ చేయడం అది ఓకే. కానీ పచ్చదనంగా పచ్చగా ప్రకృతికి అందంగా ఉన్నటువంటి అడవిని కూలగట్టి అక్కడ అభివృద్ధి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజలు కానీ ఆ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు. సో ఈ ప్రొటెస్ట్ చేసే తరుణంలో తెలంగాణ గవర్నమెంట్ పూర్తి ఆదేశాల మేరకు, అంటే పోలీసులకు ఒక పూర్తి ఆదేశం సందేశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎవరు ప్రొటెస్ట్ చేసినా యాక్షన్ తీసుకోండి, సివియర్ యాక్షన్ తీసుకోండి, లాఠీ చార్జీలు చేయండి అని చెప్పేసి చేస్తా ఉన్నారు. అయినా సరే ఒక ఆడపిల్లని జుట్టు పట్టుకొని లేడీ కానిస్టేబుల్ తీసుకెళ్తున్నా, ఆమె బట్టలు చినిగిపోతున్నా కానీ అదే ఆ సేమ్ వదలకుండా అట్లనే పట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఆ ఆడపిల్ల ఇచ్చిన రెస్పాండ్ ఏదైతే ఉన్నదో, మీరు నన్ను తీసుకెళ్ళొచ్చు, ఈ ఒక్క అమ్మాయిని తీసుకెళ్తే ఇట్లాంటి అమ్మాయిలు ఇంకొక 100 మంది తయారవుతారు యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు. అండ్ అబ్బాయిలు కూడా చాలా మంది లాఠీ చార్జీలకి బలి కావడం జరిగింది, ఎన్నో దెబ్బలు తిన్నారు, అరెస్టులు చేశారు, ఇట్లాంటివి చేస్తా ఉంది. సో దీనికి సంబంధించి అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ ఏమంటారు అది, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న కేటీఆర్ గారు దీని మీద స్పందించి అతను ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఏమనంటే, ఇదివరకు ముందు ఇతర రాష్ట్రాలలో బీజేపీ గవర్నమెంట్ ఇదే విధంగా చేస్తూ ఉంటే, అంటే అడవులను డెమాలిష్ చేసి వాళ్ళ నాయకుల కోసమో లేకపోతే వాళ్ళ పార్టీ పర్పస్ల కోసమో యూజ్ చేసుకుంటా ఉన్నారు. సో దీనికి రియాక్ట్ అవుతున్న రాహుల్ గాంధీ ప్రకృతిని ఇట్లా చేయొద్దు, డిమాలిష్ చేయొద్దు, ప్రకృతి రేపటి రోజునకి కావాలి, అడవిని నరికేసినా లేకపోతే ఇట్లాంటి వాటిని డిమాలిష్ చేసినా ముందు ముందు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలని చెప్పేసి రాజీవ్ గాంధీ బాగా పోరాటం చేశాడు చాలా రాష్ట్రాలలో. సో అదే రాజీవ్ గాంధీ ఇప్పుడు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి ఈ టాపిక్ మీద ఎందుకు రియాక్ట్ కావట్లేదు అని చెప్పేసి కేటీఆర్ అయితే ఒక పోస్ట్ చేయడం జరిగింది. సో సేమ్ దీన్ని దృష్టిలో పెట్టుకొని రీసెంట్ గా రేవంత్ రెడ్డి లోక్సభలో, సారీ రాజ్యసభలోను లోక్సభలోను మాట్లాడారు. మాట్లాడి ఏం చెప్పారనంటే, అక్కడ ఏ జంతువులు లేవు, ఏ పులులు, ఏ సింహాలు, ఏ జింకలు లేవు, ఈ కేవలం గుంట నక్కలు. అంటే అపోజిషన్ పార్టీకి వ్యతిరేకంగా అపోజిషన్ పార్టీలనే గుంట నక్కలుగా క్రియేట్ చేసి మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు ఈ అపోజిషన్ పార్టీ గుంట నక్కలు ఏవైతే ఉన్నాయో ఈ స్టూడెంట్స్ కి లేనిపోని ఆలోచనలన్నింటినీ క్రియేట్ చేసి వాళ్ళని ఇప్పుడున్న గవర్నమెంట్ మీదకి వ్యతిరేకంగా పంపుతున్నారు, ఈ అన్ని గుంట నక్కలు చేసే పని అని చెప్పేసి వాళ్ళు బాగా రేవంత్ రెడ్డి అయితే బాగా మాట్లాడడం జరిగింది. సో ఈ మాటల్ని ఖండించి ఒక విద్యార్థి ఏమైతే అన్నాడంటే, కేటీఆర్ గారి వద్దకి పోకముందే మా వద్దకు వచ్చింది టాపిక్. మేము కేటీఆర్ గారు చెప్పక ముందు నుంచే మేము ప్రొటెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది మీ పార్టీల తరపున కొట్టుకునే సమస్య కాదు, ఇది మా భూమి, మా యూనివర్సిటీ, మా స్టూడెంట్స్ కోసం మేము పోరాడుతున్నది. మీరు మీ పార్టీలకి ఉపయోగించుకొని మీరు మీరు ఏదో షో చేసి ఇది ఎట్లనే చేసి ఇట్లా చేయాలి, డిమాలిష్ చేయాలని చెప్పేసి మీరు తెలివిగా ఆలోచించి తెలివితేటలతో మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక స్టూడెంట్ అయితే మాట్లాడడం జరిగింది. సో ఈ రకంగా జరుగుతున్నటువంటి ఈ వ్యవహారంలో స్టూడెంట్స్ కానివ్వండి, లేకపోతే ప్రజలు కానివ్వండి, వీళ్ళు ఎవరైతే ఉన్నారో బాగా అరెస్ట్ అయ్యి లాఠీ చార్జీలకి బలయ్యి కాళ్ళు చేతులు అంటే విరగ్గొట్టుకొని లాఠీ చార్జీలలో దెబ్బలు తిని బాగా ఎర్రగా కవిలిన మచ్చలు అయితే బాగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి అపోజిషన్ పార్టీ కూడా పోరాడుతుంది. అండ్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పిందనంటే, రేవంత్ రెడ్డి, అదే రేవంత్ రెడ్డి ఏమని చెప్పారనంటే, ఎంత పోరాడినా ఎంత ఏం చేసినా ఇది అభివృద్ధికి చేస్తున్నాం, దీని మీద సుప్రీం కోర్టు నుంచి లెటర్ తీసుకురావడం జరిగింది, ఇది లీగల్ ప్రాపర్టీ, గవర్నమెంట్ కి సంబంధించిన ప్రాపర్టీ, గవర్నమెంట్ కి దీని మీద పూర్తి హక్కు ఉంది, ఇది డెమాలిష్ చేసినా ఏం చేసినా దీని మీద గవర్నమెంట్ కి పూర్తి హక్కు ఉంది. అండ్ ఇది కూడా మా సొంత వాటికి మేమే ఉపయోగించట్లేదు, కేవలం నగరానికి ఇంకొక కొత్త కొత్త IT మినిస్ట్రీలు తీసుకురావడానికి, లేకపోతే హెల్త్ కి సంబంధించినటువంటి ఆ మినిస్ట్రీలు తీసుకురావడం కోసం ఈ ల్యాండ్ మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అభివృద్ధి పదంలోనే వాడుతున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నారు. సో దీన్ని కూడా యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యతిరేకించి ఖండించారు. అభివృద్ధి చేయాలనుకుంటే ఇతర ప్రాంతాలు ఉన్నాయి, పచ్చదనంగా ఉన్న అడవిని డిమాలిష్ చేసి అభివృద్ధి చేయాల్సినంత అవసరం మీకేం వచ్చింది అని చెప్పేసి కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, అభివృద్ధి చేయొచ్చు. ఏ విధంగా? రెండు రకాలైనటువంటి అభివృద్ధులు ఉన్నాయి. ఏంటంటే నగరం అవుట్స్కట్స్ లో అభివృద్ధి అనేది ఒక రకం, నగరం ఇన్సైడ్ లో అభివృద్ధి అనేది ఇంకొక రకం. సో గచ్చిబౌలి, కంచె గచ్చిబౌలి అని దీన్ని అక్కడున్న ప్రజలు అయితే పిలుస్తూ ఉంటారు. ఇది మేబీ సిటీకి అవుటర్ రింగ్ రోడ్డుకి కొంచెం దూరంలో ఉంటుంది ఇది. సో అక్కడ అభివృద్ధి చేయాలని అనుకుంటే ఓకే, దానికి హైటెక్ సిటీ కానివ్వండి, లేకపోతే గచ్చిబౌలి కానివ్వండి, ఇంకా డెవలప్డ్ ఏమంటారు ప్లేస్లు ఏవైతే ఉన్నాయో అవి దగ్గరలో ఉన్నాయి కాదనట్లే. కానీ ఆ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్ కాకుండా పక్కన ఇంకా చాలా ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ కూడా మీరు ఆక్యుపై చేసుకొని అక్కడ కూడా మీరు అభివృద్ధి అనేది చేసుకోవచ్చు. ఎందుకు కేవలం యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ మీదే మీరు కన్నేశారని చెప్పేసి కూడా చాలా మంది ప్రశ్నించారు. దీనికి సమాధానం ఎవరు ఇవ్వలేదు. కానీ మన ఆలోచనల ప్రకారం అవతల పక్కనున్న ల్యాండ్ ఏదైతే ఉంటుందో అది ఏదో ఒక రాజకీయ నాయకుడి పేరు మీద అయితే రిజిస్టర్ అయి ఉంటుంది. సో దాని మీదకి ఎవ్వరు వెళ్ళరు. ఇప్పుడున్న ఏమంటారు, ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ నాయకుల పేరు మీదనే ఆ ల్యాండ్ అయితే రిజిస్టర్ అతని పేరు మీద ఉంటుంది. సో ఇదైతే లీగల్, ఎవరిది కాదు, ఏం చేసినా ఎవరు మాట్లాడరు అనే ఉద్దేశంతోని ఇది ఇట్లా చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి చాలా మంది ప్రజలు అయితే ప్రొటెస్ట్ చేశారు. అండ్ ఇది రేవంత్ రెడ్డి ఇంకా ఆపలేదు, ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. చాలా జింకలు అయితే చనిపోయాయి, మీకు వీడియోలు అయితే ప్లే చేస్తా ఉంటాను. అండ్ అదే విధంగా చాలా నెమళ్ళు కూడా చనిపోయాయి. అండ్ రకరకాలైనటువంటి పక్షులు కూడా చనిపోయాయి. సో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అండ్ ఈ వీడియో కంపల్సరీగా ప్రజలకు చేరుతుందని చెప్పి, అండ్ ఈ సమాచారాన్ని ఇంకా మీరు ఏ టాపిక్ గురించి అడగాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఆ టాపిక్ గురించి పూర్తి వివరణ తీసుకొని పూర్తిగా దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి నేను మీకు ఇవ్వడానికి ఎప్పుడు ముందుగానే ఉంటాను. అండ్ ప్రతి ఒక్కళ్ళు please share and subscribe our channel. And దీని మీద మీరు కూడా ఏదో ఒక రకంగా స్పందించి కామెంట్ బాక్స్లో అయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. And thank you so much. Further details ఏవైతే ఉన్నాయో నాకు తెలిసిన ప్రతి ఒక్క డీటెయిల్స్ ని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you.